Badangpet municipal corporation Bandlaguda Khalsa society bank ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Khalsa bank chairman Singireddy Pentareddy, vice chairman Kolan Tirupati Reddy, Khalsa society bank సభ్యులు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రజలకు ఉత్తమ సేవలు అందించడంలో కల్సా సొసైటీ బ్యాంకు ముందుంటుందని కల్సా బ్యాంక్ చైర్మన్ సింగిరెడ్డి పెంటారెడ్డి అన్నారు.
బాలాపూర్ బండ్లగూడ ఖాల్సా ప్రాథమిక వ్యవసాయ సంఘం గత టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఏ విధంగా అయితే క్యాలెండర్ ఆవిష్కరిస్తున్నామో అదేవిధంగా ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా పాలకవర్గ సభ్యులు అందరం కూడా హాజరు కావడం జరిగింది. మా సిఓ గారు కూడా అందరి మధ్యన ఈరోజు క్యాలెండర్ అనేది ఆవిష్కరించడం జరిగింది. Two thousand four four twenty four twenty three వేడుకలు చెప్పుకుంటూ ట్వంటీ ఫోర్ క్యాలెండర్ సంవత్సరం మా సంఘం లాభాలలోనే ఉన్నది. కరోనాలో కూడా లాభాలలోనే ఉన్నది, ఇప్పుడు కూడా లాభాలలోనే ఉన్నది, ఎప్పుడు కూడా లాభాలు ఉన్నది. సొంత మా మేము ఎక్కడ కూడా ఫైనాన్స్ తీసుకోవడం కూడా లేదు. మా సొంత నిధులతోనే మేము మా సంఘాన్ని నడిపిస్తున్నాం. ఈ రోజు వరకు కూడా మేము ఈ డీసీసీబీ నుంచి కానీ మేము చేస్తున్నటువంటి బిజినెస్లకు మా సంఘ సభ్యులది డిపాజిట్లు మావి తప్ప మేము ఎక్కడ కూడా లోన్స్ అనేది లేదు. మా సంఘ సభ్యులు చేసిన డిపాజిట్లు ఉంచుకొని మేము అన్ని లోన్స్ కూడా చేయడం జరుగుతుంది. సంఘ సభ్యులకు కూడా అనుకూలంగా అన్ని లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.